సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలోని సర్దన గ్రామంలోని యువకులు క్రికెట్ మరియు వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ 12, 13, 14 3 రోజుల పాటు క్రికెట్ సర్దన ప్రీమియం లీగ్ టోర్నమెంట్ నిర్వహించమని చెప్పారు. ఇందులో 7 జట్లు పాల్గొనగా కేజీఎఫ్ టీం మొదటి బహుమతి సాధించగా సర్దన సిగ్నేచర్ టీం రెండో బహుమతి సాధించింది.
సెలబ్రేషన్ అనేది ఎక్కడైనా సరే ఆంధ్రలో ఎక్కువ చేసుకుంటారు. కానీ సర్దన గ్రామంలో ఏంటంటే వెరైటీగా స్పోర్ట్స్ కాంటాక్ట్ చేసి గత ఒక 10 ఇయర్స్ నుంచి బ్యాక్ పోయిన గేమ్స్ని తిరిగి మళ్ళీ రిపీట్గా ఈరోజు సర్దన గ్రామంలో చేసుకోవడం అనేది చాలా గ్రేట్గా నేను భావిస్తూ ఉన్నాను. ప్లేయర్స్ కూడా ఆల్మోస్ట్ 100 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గ్రేట్. ఇందులో చిన్న పెద్ద అనేది లేకుండా సీనియర్ జూనియర్స్ అందరు కలిసి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గ్రేటు. ఇందులో కూడా సర్దన గ్రామం నుంచి స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్ ఆడిన చాలామంది ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇదే విధంగా ఈ గ్రామంలో ఆల్మోస్ట్ స్పోర్ట్స్ ఆడిన వ్యక్తులు కూడా ఒక 50 మెంబర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండడం అనేది చాలా గర్వంగా నేను భావిస్తూ ఉన్నాను ఈ విలేజ్కి. Thank you so much.
మా సర్దన గ్రామంలో నిర్వహించిన SPL cricket tournament cum volleyball టోర్నమెంట్కు మా విశేషమైన స్పందన కలిసింది. మా పిల్లలు 70, 77, 72 మంది క్రికెట్ ఆడారు, 61 మంది వాలీబాల్ ఆడారు. ఈ ఎంత ఉత్సాహం అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత మా సర్దనలో ఒక ఉత్సాహమైన పండుగ అంటే సంక్రాంతి కాదు, సంక్రాంతి అంటే స్పోర్ట్స్ పండుగలుగా నిర్వహించడం జరిగింది 10 సంవత్సరాల తర్వాత. ఎందుకంటే ప్రతి ఒక్క క్రీడాకారులకు మా హైదరాబాద్ నుంచి అన్ని జాబులు అన్నీ వదులుకొని ఇక్కడ మా క్రీడల కోసం అందరు వచ్చిన అందరి ప్లేయర్కు ఎందుకు చెప్తున్నాను, అందరికి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మన క్రీడ అనేది ముఖ్యం. ఈరోజు ఆడిన వాడు ఎవరు ఖరాబు కాడు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఆడి ఈ సర్దన గ్రామంలో ఆటలాడి బతికిన 40 మంది ఉన్నారు, ఆటలాడి జాబ్లు కొట్టిన 40 మంది ఉన్నారు. దీనికి నిదర్శనం. నెక్స్ట్ మనం ఏంటంటే ఈ ఫోన్లో ఆడడం కాకుండా రెగ్యులర్గా వాలీబాల్ కానీ కబడ్డీ కానీ ఏదైనా ఎనీ గేమ్ ఆడాలని నేను కోరుకుంటూ తెలియజేస్తాను.
ఇక్కడ ఒక ఫ్యాక్టరీ లాగా క్రీడాకారులను తయారు చేసే factory SSR Sardana sports and recreation club ద్వారా మరి ఇంత ఉన్నతంగా ఎదిగిరు. ఇప్పటికి పీసెట్ చేసిన వారు ఒక 50 మంది ఉంటారు ఇక్కడ. ఆల్రెడీ ఉద్యోగాలు కూడా కొందరు చేస్తున్నారు. కాబట్టి క్రీడాకారులే కాదు, కళాకారులు కూడా, కళాకారుల నిలయము సర్దన కళాకారులకు. కాబట్టి చుక్కల నడుమ చంద్రుని లాంటి సక్కనైన సర్దేనా, అన్ని కులాలకు జన్మనిచ్చిన అందమైనది నేల. కాబట్టి మరొకసారి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓకే.